ఎప్పుడు నెగిటివ్ నమ్మకాలతో బాధపడుతూ ఉన్నారా? ఈ negative thoughts ప్రతినిత్యం మిమ్మల్ని వేధిస్తూ ఉండటానికి గల కారణం ఏమిటి? ప్రతి వ్యక్తి కూడా ఎప్పుడూ నెగిటివ్ థాట్స్లో ఉంటూ ఏమీ చేయలేను, ప్రతినిత్యం నేనేమీ సాధించలేను అని ఈ భావంతో ఉండేవారు ఎందుకు ఇలా ఉంటున్నారు? అదేవిధంగా మనీని నేను సంపాదించలేను, హెల్త్ని నేను క్యూర్ చేసుకోలేను, నేను జీవితంలో నేను అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేను అనే negative thoughts మిమ్మల్ని పదే పదే ఇబ్బంది పెట్టడానికి ముందు కారణం తెలుసుకుని దాని నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఎందుకు ఇలా negative thoughts పదే పదే వస్తూ ఉంటాయంటే, ఈ భూమి మీదకి మనిషి ఒకేలాగా పుడతాడు. టాటా బిర్లా అయినా, అలాగే నరేంద్ర మోడీ గారైనా, ఒక సాదా సీదా వ్యక్తి అయినా సరే కామన్గా భూమి మీదకు వచ్చేటప్పుడు అందరూ ఒకే ఎనర్జీతో భూమి మీదకి రావటం జరుగుతుంది. కాకపోతే వారు పెరిగిన వాతావరణము, వారు చదువుకున్న స్కూలు, అలాగే వారి బంధువులు, వారి చుట్టుపక్కల వారు, వారి తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులను చూసి కానీ, లేక ప్రతినిత్యం వారిలో జరుగుతున్న సంఘర్షణలు చూసి కానీ, మాటలు మాట్లాడే మాటల వల్ల కానీ వీరిలో నెగిటివ్ బిలీఫ్స్ ఏర్పడతాయి. అది వినగా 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 వీరి అంతర్చేతన మనసులో ఫీడ్ అయిపోతాయి. ఫీడ్ అయిపోయి మేము ఇంతే కాబోలు, మేము పేదవారిమి, మేమేమీ సాధించలేము, అందుకని మనం ఇలాగే ఉండాలి అని వారి థాట్ ప్రాసెస్ తెలియకుండానే మారిపోతుంది. వారికి వారు గిరిగీసుకుని మేము ఇలాగే ఉండాలి కాబోలు అని చెప్పి భావిస్తూ అలాగే ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఒకే పదాన్ని లేదా ఒకే ఆలోచనని ఒకే సందర్భంలో మనం చూస్తున్నప్పుడు పదే పదే వినటం వల్ల అది మన మైండ్ మీద అంత బాగా పనిచేస్తుంది. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ థాట్స్లో ఉండండి, అఫర్మేషన్ చేయండి, విజువలైజేషన్ చేయండి అని చెప్తూ ఉంటాం. ఎందుకని పాజిటివ్గా పదే పదే చేస్తే ఇప్పుడు వరకు పేరుకుపోయిన నెగిటివ్ బిలీఫ్స్ అన్నీ కూడా యాష్ అయిపోతాయి. అంటే ఎప్పుడైతే పాజిటివ్గా మనం ఉండటం మొదలు పెడతామో ఇప్పుడు వరకు పేరుకుపోయిన నెగిటివ్ బిలీఫ్స్ బిలీఫ్స్ అన్నీ కూడా బూడిదైపోతాయని అర్థం. మరి మనం ఏం చేస్తాం? ఇప్పుడు వరకు పేరుకుపోయిన నెగిటివ్ బిలీఫ్స్లోనే ప్రతినిత్యం ఉంటూ ఉంటాం. దీనివల్ల మనం ఏవి సాధించాలన్నా కూడా భయము, టెన్షను, చిరాకు, కోపం అన్నీ మనలోకి వచ్చేస్తూ ఉంటాయి. ఏదైతే మనిషి ఎదుగుదలకి ఆటంకాలు కలగజేస్తాయో అలాంటి శత్రువులందరూ కూడా మనలో ప్రవేశిస్తారు. ప్రవేశించిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి మనకి అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వలేక మనకు తెలియకుండానే మనం ఈ నెగిటివ్ బిలీఫ్స్లోనే ఉండిపోతాం. మనం మన వల్ల కాదులే అని సర్దుకుపోతూ ఉంటాం. అప్పుడు మనంలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని మనం దూరం చెయ్యాలి అంటే మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, ముందుగా పాజిటివ్ థింకింగ్ చేయాలి. ప్రతి మనిషి కూడా ఉన్నతంగా ఎదగాలి అనుకున్నవారు, ఒక వ్యక్తి ఎందుకు అలా ఉన్నతంగా ఎదిగాడు, నేనెందుకు ఎదగలేను అని ముందు మీలో ఒక ఆలోచన కలగాలి. ఆలోచనతో పాటుగా థాట్ ప్రాసెస్ని మార్చాలి. మీరు ఆ రోజు నుంచి నేను ఉన్నతంగా ఎదగలను, గతంలో నేను విన్నవి చూసినవి ఈ క్షణమే నేను నా మనసులోంచి నా బ్రెయిన్లోంచి తీసి పడేస్తున్నాను. అలా ఎలా తీసి పడేయాలి? దానికి ఉదాహరణ ఏమిటి అని అంటే, ఒక గ్లాసులో ఒక కూల్ డ్రింక్ పోసాం. పోసినప్పుడు మామూలు వాటర్ దాంట్లో పోస్తూ ఉన్నాం. పోస్తూ ఉంటే మామూలు వాటర్ పైనుంచి పోస్తూ ఉంటే ఈ కూల్ డ్రింక్ క్రమక్రమేపీ కొంత బయటికి పోతుంది. ఆ తర్వాత మామూలు వాటర్గా మారిపోతుంది. ఎందుకని? ఈ మామూలు వాటర్ అనేది మంచి థాట్స్, పాజిటివ్ థాట్స్. ఈ యొక్క కూల్ డ్రింక్ అనేది negative thoughts అనుకుందాం. మరి ఎప్పుడైతే మంచినీరు పైనుంచి పోస్తున్నామో ఈ negative thought అన్న కూల్ డ్రింక్ క్రమక్రమేపీ పోయి మొత్తం వైట్గా మారిపోయి మంచినీరుగా మారిపోయింది. అంటే మన థాట్ ప్రాసెస్ను మనం మార్చడం కోసం ఈ క్షణం నుంచి పాజిటివ్గా నేను ఏదైనా సాధించగలను, నా హెల్త్ను నేను క్యూర్ చేసుకోగలను, నేను అనుకున్న ఉద్యోగాన్ని సాధించగలను, నేను అనుకున్న వ్యాపారంలో నేను ఆర్థికంగా ఎదగలను, నేను అనుకున్న పొజిషన్కి చేరగలను అనే ఆలోచనల్ని ప్రతినిత్యం పదే పదే అఫర్మేషన్ చేస్తూ ఉండాలి. పాజిటివ్ థింకింగ్లో ఉండాలి. ఎప్పుడైతే మీరు అనుకున్నది దక్కినట్టుగా మీరు ఫీల్ అయ్యారో, అఫర్మేషన్ చేశారో, విజువలైజేషన్ చేశారో, మీకు తెలియకుండా ఆనందం మొదలవుతుంది. అప్పుడు ఏమవుతుంది? పాజిటివ్ ఎనర్జీ మీ శరీరం అంతా కూడా ప్రసరిస్తుంది. మీ మనసు చాలా హ్యాపీగా ఉంటుంది. మీ హృదయం వికసిస్తుంది. ఇలా జరిగినప్పుడు మీరు అనుకున్నది ఈజీగా సాధించగలుగుతారు. మరి ఇప్పుడు వరకు పేరుకుపోయిన ఈ నెగిటివ్ బిలీఫ్స్ని ఈ క్షణమే యాష్ చేయటం మీకు అర్థమైంది కదా. మరి ఇప్పటికైనా మీరు ఉన్నతంగా ఎదగాలని మీరు అనుకుంటే ఈ క్షణమే స్టార్ట్ చేయండి. మంచి ఆలోచనలకి పొదును పెట్టండి. మీరు భూమి మీదకు వచ్చిన కారణం ఏమిటో మీరు తెలుసుకుని మంచి ఆలోచనలతో ప్రతినిత్యం ఉంటే ఈరోజు కాకపోతే రేపు మీకు తప్పకుండా ఉజ్వల భవిష్యత్తు వచ్చి తీరుతుంది. ఎంతోమంది మా దగ్గరికి వచ్చి, సార్ మేము ఏమీ చేయలేకపోతున్నాం, ఎన్ని చేసినా మాకు కలవటం లేదు, మా జీవితంలో మాకు సక్సెస్ ఉందా అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తే వారికి ఆస్ట్రాలజీ ప్రకారం కానీ న్యూమరాలజీ ప్రకారం కానీ, ఈ రెండూ లేని వారికి హస్త సాముద్రిక ప్రకారం కానీ చూసి అసలు గ్రహగతులు ఎలా ఉన్నాయో చూసి వాటికి కావలసిన రెమెడీస్ ఇచ్చి ముందు వారిలో పేరుకుపోయిన negative thoughts ముందు దాని నుంచి రిమూవ్ చేసి, అది రిమూవ్ చేసుకునేది ఎలా అనేది వారికి తెలియచేసి, మా ఆధ్వర్యంలోనే వారితో మనీ బ్లాక్స్, అలాగే హెల్త్ నుంచి క్యూర్ అవ్వటానికి మనీ మెడిటేషన్, హెల్త్ మెడిటేషన్, అలాగే మీరు ఏ సమస్యతో అయితే రిలేషన్షిప్ కావచ్చు, అలాగే ఏ సమస్య అయినా కావచ్చు, ఎక్కడైతే మీరు బ్లాక్ అయిపోయి ఉన్నారో దాని నుంచి బయటికి తీసుకురావటానికి మనీ మెడిటేషన్ లాగా ప్రతి దానికి ఒక మెడిటేషన్ ఉంది. ఒక్క పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు చేయించి అది మీరు ఇంట్లో ఎలా చేసుకోవాలో తెలియజేయడం జరుగుతుంది. మీరు ఇంట్లోకి వెళ్ళి అది ప్రాక్టీస్ చేస్తే ఇరవై ఒక్క రోజుల్లోనే ఆ సమస్య నుంచి ఈజీగా బయటపడతారు. ఎలా బయటపడతారు? ముఖ్యంగా మీ థాట్ ప్రాసెస్ మారిపోతుంది, మీ ఆలోచన విధానం మారుతుంది. ఎవరైతే పాజిటివ్గా ఆలోచించారో వారు ఉన్నతంగా ఎదుగుతారు. ఋషులు, మునులు, అలాగే ఈ కలియుగంలో ఉన్నతంగా ఐశ్వర్యవంతులుగా ఎదిగిన ప్రతి ఒక్కరూ కూడా వారి థాట్ ప్రాసెస్ను మార్చుకున్న వారే. కాబట్టి ముందు మారవలసింది మీ మైండ్ సెట్. మీ మైండ్ సెట్లో ఉన్న నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడైతే యాష్ చేస్తారో అక్కడి నుంచి మీ పాజిటివ్ ఆలోచనల్ని మీరు మొదలు పెడతారో మీ విజయం మీకు వచ్చి తీరుతుంది, కోరుకున్నది మీకు దక్కి తీరుతుంది. ఏ విషయంలోనైనా మీకు ఆనందము, ఐశ్వర్యము, సంపదలతో తులతోగగలుగుతారు. మరి మీకు నమ్మకంతో ఆచరించండి. ఎవరైతే ఇది నమ్మారో ఈ క్షణమే మీ థాట్ ప్రాసెస్ మార్చుకుని తీరతారు. ఎంతోమంది మా దగ్గరకు వచ్చి అభివృద్ధి మార్గంలో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, ఐశ్వర్యవంతులై ఉన్నారు, ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. మరి మీకు గనక ఒక్కసారి ఈ కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని మీరు సందర్శించినట్లయితే మీ జీవితంలో కూడా అలాంటి అద్భుత ఫలితాలు వస్తాయి. లేదు సార్, మేము ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకోగలం, ట్రై చేయండి, విజయం మీకు వరించి తీరుతుంది. మీ వల్ల కాటం లేదు ఎంత చేసినా అని అనుకుంటే ఒక్కసారి సందర్శించండి. ఓం నమః శివాయ.
సంగీత, నేను దోమలగూడ నుంచి వచ్చాను. హైదరాబాద్ లో జేకేఆర్ గారిని కలిశాను. నాకు మ్యారేజ్ కాలేదని ఇక్కడికి వచ్చి చూయించుకున్నాను. చూయించుకుంటే నాకు త్రీ మంత్స్ లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యాక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే పిల్లలు కావట్లేదు అని చెప్పి మా హస్బెండ్ తీసుకొచ్చి సంతానం కోసం చూయించుకున్నాను. ప్లస్ నాకు ఇప్పుడు తన కోర్సు చేయమని చెప్పారు. నేను అన్ని మంత్రాలు చేసి మంచిగా అయింది.